ఈరోజైతే నేను మీ అందరికీ మా ఊర్లో జరిగిన శివరాత్రి సందడైతే చూపించడానికి వచ్చేసానండి. Hello, hi, welcome to my channel Skanda vlogs. నేను మీ లిఖిత. శివరాత్రి రోజు ఏంటి స్పెషల్? జనరల్గా అందరికీ తెలిసిందేంటి, శివుడిది పార్వతిది కళ్యాణం అయితే జరుగుతుంది. ఆ రోజు మా ఊర్లో అయితే చాలా అంగరంగ వైభవంగా కళ్యాణం అయితే జరుగుతుందండి. సో ఆ కళ్యాణం కోసం ఆ టెంపుల్ దగ్గర నియర్ బైలో చాలా స్టాల్స్ అయితే పెడతారు. ఎట్లా అంటే జాతరలాగా జరుగుతుంది. సో ఆ జాతరలో ఏమేమి ఉంటాయంటే మీరు ఈ వీడియోలో అయితే చూడొచ్చు. మనం టెంపుల్కి వెళ్ళే ముందు ఇలా మనకి కావాల్సిన టెంపుల్లో మనం టెంకాయలు కొడతాం కదా, సో అట్లా కొబ్బరికాయలు అండ్ గోగు పువ్వు, దేవుడికి చాలా ఇష్టం కదా గోగు పువ్వు అంటే, దాని గురించి కూడా నేను షేర్ చేస్తాను మీతో, అంటే నాకు తెలిసినంత వరకు. అండ్ ఆ గోగు పువ్వు ఇంకా రకరకాల పువ్వులు దేవుడికి సమర్పించుకోవాలనుకున్న వాళ్ళు అక్కడైతే కొనుక్కొని దేవుడికైతే సమర్పించుకుంటారు. ఇదైతే జనరల్గా లైక్ ఎవ్రీడే అయితే ఉండదు ఈ ఎంట్రీ, ఓన్లీ పండగ సందర్భంగా మాత్రమే ఇక్కడ ఒక శివ అంటే ఒక లింగ రూపంలో ఉన్న శివుడిని అండ్ నందిని డెకరేషన్ అయితే చేసి పెట్టారు. నార్మల్ డేస్లో అయితే మనకి ఈ డెకరేషన్ అయితే ఉండదు, నార్మల్గానే ఉంటుంది. సో ఈ టెంపుల్ అయితే శివరాం మందిర్ అని పిలుస్తారు. ఇక్కడైతే శివుడు ప్లస్ రాముడు అయితే కొలువై ఉన్నారు. శివపార్వతులు, రాముడు, సీత కొలువై అయితే ఉన్నారు. అందుకనే ఈ టెంపుల్ని శివరాం మందిర్ అయితే పిలుస్తారు. సో ఇది టెంపుల్ ఎంట్రన్స్ అండి. మనకి టెంపుల్ ఎంట్రన్స్లో అయితే మనం టికెట్స్ ఉంటాయి మనకి, అర్చన టికెట్స్ అట్లా. ఈ శివరాత్రి రోజు అయితే మార్నింగ్ 3:30 4 o'clock నుండి స్టార్ట్ చేస్తే మనం శివుడికి లింగ రూపంలో ఉన్న శివుడికైతే అభిషేకాలు అనేవి స్టార్ట్ అవుతాయి. చాలామంది కపుల్స్ అయితే ముందుగా ఎన్రోల్ చేసుకుంటారు, I mean ticket అయితే తీసుకుంటారు అర్చనకి. అండ్ టెంపుల్లో అయితే అసలు నిజంగా చెప్తున్నా చాలా రష్ ఉంది. మా ఊర్లో దాదాపుగా ఉన్న వాళ్ళందరూ ఈ శివరాత్రి రోజైతే ఈ టెంపుల్ అయితే విజిట్ చేసి దేవుడి దర్శనం అయితే చేసుకుంటారు. ఆ టెంపుల్లోనే మనకు అన్నపూర్ణ దేవి కూడా ఉంది. సో ఆ అన్నపూర్ణ దేవికి అయితే చాలామంది ఆడవాళ్ళు ఓడిబియ్యం అనేది కూడా సమర్పించుకుంటారు, వాళ్ళ భక్తిని తెలియజేసుకుంటారు. ఓడిబియ్యం సమర్పించి వాళ్ళ ముత్తైదతనానికి స్వరూపంగా అయితే ఓడిబియ్యాన్ని అయితే పోస్తారు. అదే టెంపుల్లో మనకి ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. సో ఆంజనేయ స్వామికి కూడా చాలామంది దీపాలు ముట్టించి ఇలాగా పుష్పాలు అయితే సమర్పించి ఉన్నారు. ముందుగా అయితే మనం రాముడి దర్శనం అయితే చేసుకోవాలి, దానికోసమే ఇక్కడ మేమైతే క్యూలో నిలబడ్డాము. ఆ తర్వాత అయితే మనం శివుడి దర్శనం చేసుకోవాలి. శివుడి దర్శనం అయిన తర్వాత అయితే ధ్వజస్తంభం అయితే ఉంటుంది. అక్కడ కూడా చాలామంది దీపాలు అయితే ముట్టిస్తారు. సో పుణ్యం కోసం అయితే దీపాలు అయితే ముట్టిస్తారు శివాలయంలో శివరాత్రి రోజు. అండ్ ఇక్కడ మనం తీర్థప్రసాదాలు కూడా తీసుకుంటాం, పూజారి వాళ్ళు అయితే ఇస్తారు. అండ్ నెక్స్ట్ మేమైతే మధ్యాహ్నం అయితే ఇదే టెంపుల్లో కళ్యాణం కూడా. మనందరికీ తెలిసిందే కదా, దేవతా దంపతులు ఎంత మంది దేవుళ్ళు ఉన్నా కూడా మనకైతే ఆది దంపతులుగా శివుడు పార్వతినే కదా పిలుస్తారు. సో అలా ఈజీగా ఏం నేమ్ అయితే రాలేదు. వాళ్ళు ఈ జనరేషన్కి చాలా మంచి ఆదర్శంగా అయితే ఉంటారు శివుడు పార్వతి. మేమైతే దర్శనం చేసుకొని బయటికి వచ్చేసినాం. ఇక్కడైతే లడ్డు పులిహోర అయితే ప్రసాదంగా పెడుతున్నారు. ఇది మధ్యాహ్నం జరిగిన కళ్యాణం. సో మన శివపార్వతుల గురించి అయితే మా భావన చెప్తుంది, విందాం.
పార్వతీ పరమేశ్వరుడు వాళ్ళిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోవడమైనా, ఒకరిపై మరొకరికి ఉన్న ప్రేమ ఈ జనరేషన్ వాళ్ళకైతే ఖచ్చితంగా ఇన్స్పైరబులే. ఎందుకంటే పెద్దలు కుదిర్చిన సీతారాముల కళ్యాణమైన, ప్రేమికులైన రుక్మిణి శ్రీకృష్ణుల వివాహంలోనైనా తొలి పూజలు అందుకుంది మాత్రం ఈ శివపార్వతులే. యూజువల్గా అందరి పెళ్ళిళ్ళు అయ్యేటప్పుడు ఇలా ఎలాగైతే తాళిబొట్టు చూపించి కట్టిస్తారో అలాగే ఇక్కడ కూడా తాళిబొట్టు చూపించి అందరికీ ఇలా కట్టేశారు అన్నట్టు. అండ్ నెక్స్ట్ ఇది ఏంటంటే కోనేటి లింగంకి దారి. ఇక్కడ ఒక పెద్ద కోనేరు ఉంటుంది, బట్ అది క్లోజ్ చేసేసారు అన్నట్టు. అండ్ ఇక్కడైతే చాలా లోతుగా ఉంటుంది అది. మేమైతే చాలా భయపడే వాళ్ళం చిన్నప్పుడు ఇక్కడికి రావడానికి కూడా. ఇప్పుడైతే మంచి సెక్యూరిటీ ఉంది కాబట్టి భయం అంతా ఏం లేదు. అండ్ ఇక్కడైతే ఒక స్ఫటికలింగం ఉంటుంది, అదైతే చాలా పవర్ఫుల్. ఈ లింగం అయితే చాలా పవర్ఫుల్. అండ్ ఈ టెంపుల్కి వచ్చిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇక్కడ దర్శనం చేసుకొని పూజించిన తర్వాతనే వెళ్తారు. ఎందుకంటే స్ఫటికలింగం అంటే అందరికీ చాలా ఇష్టం ఉండుంటుంది. అండ్ ఇక్కడైతే వైడ్ ఏరియా అయితే ఉండదు, చాలా తక్కువ స్పేస్ ఉంటుంది. అయినా ఖచ్చితంగా అందరు వచ్చి దర్శించుకుంటారు. అండ్ శివరాత్రి రోజు అయితే అసలు అడుగు పెట్టడానికి కూడా ఉండదు. మేమైతే ఖచ్చితంగా మార్నింగే వస్తాం, మాకు ముందు తెలుసు కాబట్టి. ఇక్కడైతే ఒక మర్రి చెట్టు కింద అయితే జంట నాగులు ఉంటాయి. ఎవరైతే సంతానం లేని వారు, పెళ్ళి కాని వాళ్ళు, ఉద్యోగం కోసం ట్రై చేసేవారు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మొక్కితే ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుందని వారి యొక్క నమ్మకం. ఇక్కడైతే రథాలను అరేంజ్ చేసి డెకరేట్ చేస్తున్నారు మార్నింగ్. అండ్ ఇదైతే గోగు పువ్వు, మీన్స్ మోదుగు పువ్వు. దీన్ని ఫ్లేమ్ ఆఫ్ the forest అంటారు. దీని స్మెల్ వల్ల మనకున్న రోగాలన్నీ పోతుంటాయి. కొన్ని ఇయర్స్ బ్యాక్ అయితే హోలీకి అయితే ఆర్టిఫిషియల్ కలర్స్ ఏవి యూజ్ చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే అది ఆ హోలీ వచ్చే ముందు ఈ పువ్వు పూసేది. ఎందుకంటే శివరాత్రి టైంలోనే కదా హోలీ వచ్చేది. దాన్ని ముందు రోజే ఎండబెట్టి కడిగి బాగా ఉడకబెట్టి ఆ వాటర్ని తీసి నెక్స్ట్ డే హోలీ రోజు వాడేవారు. అండ్ ఇదైతే నైట్ వ్యూ. మా ఇంట్లో వాళ్ళు ఎంత వద్దన్నా ఇంత రష్లో కూడా వాళ్ళతో ఫైట్ చేసి మరీ నేనైతే వచ్చేసాను రథాలను చూడడానికి. నాకైతే చాలా ఎగ్జైటింగ్ అండ్ ఎంతూజియాస్టిక్గా ఉంది. ఎందుకంటే ఈ రథాలు జస్ట్ జరుగుతుందంటేనే అందరూ చాలా హడావిడి సందడి చేస్తూ ఉంటారు. మేమైతే ఎప్పుడు వెయిట్ చేస్తూ ఉంటాం, ఫిబ్రవరి వచ్చిందంటే అబ్బా శివరాత్రి వస్తుంది రథాలను చూస్తామని మేమైతే వెయిట్ చేస్తూ ఉంటాం. అండ్ ఇక్కడైతే రెండు రథాలు అయితే ఉంటాయి, ఒకటైతే రెడ్ అండ్ ఇంకొకటి బ్లూ. ఒక రథంకి అయితే సూర్యుడు బొమ్మ ఉంటుంది పైన, ఇంకొక రథంకి అయితే దానికైతే వెంకటేశ్వరుని యొక్క మూడు నామాలు అయితే ఉన్నాయి. ఆ రెండు రథాలను అయితే డెకరేట్ చేశారు, చాలా బాగా డెకరేట్ చేశారు. జెండాలు పెట్టి అండ్ డెకరేటివ్ లైట్స్తో ఫ్లవర్స్తో చాలా బాగా డెకరేట్ చేసిండ్రు. అండ్ రథాల ముందు రెండు హోమాలు అయితే చేసిర్రు. అండ్ ఏ పూజకైనా ఖచ్చితంగా మా ఊర్లో అయితే ఖచ్చితంగా హోమాలు చేస్తూ ఉంటారు.
అండ్ నైట్ అరౌండ్ 11 o'clock నుండి అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారన్నట్టు, ఎప్పుడైతే రథాలను స్టార్ట్ చేస్తారా, ఎప్పుడైతే మేము చూద్దామా అన్నట్టు. అండ్ మేము కూడా వచ్చేసి వెయిట్ చేసాము ఎగ్జాక్ట్గా వాళ్ళతో పాటు. అండ్ ఇలా అయితే హోమాలు చేస్తూ ఉంటారు. హోమం నుండి వచ్చే పొగ పీల్చుకోవడం వల్ల మనలో ఉన్న చిన్న చిన్న రోగాలు అయినా ఖచ్చితంగా పోతాయని పూజారి వాళ్ళు చెప్తూ ఉంటారు. అండ్ టెంపుల్స్లో అందుకని మంచి వాసన వస్తూ ఉంటుంది. అవైతే ఖచ్చితంగా మనం పీల్చుకోవాలి. వాటి వల్ల మనకున్న రోగాలు ఏవైనా ఉంటాయి. Because దాంట్లో సర్వరోగ నివారిణి అని కొన్ని కలుపుతూ ఉంటారు, గంధపు చెక్క అలాంటివి. రథాలను తీసే ముందైతే 2 హోమాలను అయితే చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే కళ్యాణం చేసిన తర్వాత స్వామివారిని అండ్ పార్వతీదేవిని తీసుకొచ్చి హోమం ముందు కూర్చోబెట్టి వారిని ఇలా అలంకరించి హోమం చేస్తూ ఉంటారు. ఒకవైపు హోమం అయితే జరుగుతూ ఉంటుంది, ఇంకోవైపు అందరూ సేమ్ కలర్ ఆఫ్ షర్ట్స్ వేసుకొని అండ్ టీ షర్ట్స్ వేసుకొని ఒక రిథమిక్ మ్యూజిక్తో డప్పులు కొడుతూ ఇలా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఒక రౌండ్ వేసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అందరూ దాన్ని అది చూడాలా ఇది చూడాలా అర్థం కాని ఒక కన్ఫ్యూజన్లో పడిపోతూ ఉంటారు. అది చూడ్డానికైతే అందరూ పైన పైన పడి మరీ చూస్తూ ఉంటారు. మేమైతే దాన్ని చూడడానికి కూడా వచ్చేసాం. మా ఇంట్లో ఫైట్ చేసి మరీ వచ్చినాం. అండ్ చాలామంది ఉన్నారు చూసిరా, ఎంతమంది కూడా దీన్ని చూడడానికైతే తండోపతండాలుగా వచ్చేస్తారు. అండ్ మా దోమకొండ అనే కాదు, దోమకొండ సరౌండింగ్లో ఉన్న ప్రతి ఒక్కరు వస్తారు. శివరాత్రి అనగానే అందరికి గుర్తొచ్చేది, సరౌండింగ్లో ఉన్న వాళ్ళందరికీ గుర్తొచ్చేది దోమకొండ మాత్రమే. Because Shivaratri సెలబ్రేషన్స్కి దోమకొండ the best. And ఇదేమో ఇక్కడ ఒక గడ్డి వేసి, ఎండుగడ్డి వేసి దానిపైన ఒక తువ్వాల ఆర్ ఒక క్లాత్ పరిచి అమ్మవారికి అండ్ పరమేశ్వరునికి దిష్టి తీయడానికి చూస్తూ ఉంటారు. ఒక 5 టైమ్స్ అక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి అక్కడికి తిరుగుతూ ఉంటారు. ఇక్కడ ఒక 5 టైమ్స్ అండ్ నెక్స్ట్ ఎక్కడైతే డ్యాన్స్ చేస్తున్నారో అక్కడ ఒక 5 టైమ్స్ దిష్టి తీస్తారు. ఇలా డప్పులైతే కొడుతూ ఉంటారు. పూజారి చాటలో అండ్ ఒక తట్టలో అన్నం, ఒక పచ్చటి అన్నం తీసుకొచ్చి దిష్టి తీస్తారు. అండ్ మీకు తెలుసా, గుమ్మడికాయ కొట్టి ఖచ్చితంగా ఎర్రటి కుంకుమ వేస్తారు. ఎర్రగా పచ్చగా ఉంటే దిష్టి పోతుందని అందరి నమ్మకం. అలా చాటలో పచ్చటి అన్నం తీసుకొచ్చి అక్కడ వేసి దిష్టి తీస్తూ ఉంటారు. Because morning నుండి పార్వతి పరమేశ్వరులు వివాహం చేసుకొని అట్లా ఊరేగింపు జరిగిన తర్వాత చాలా దిష్టి అయితే జరుగుతుంది వాళ్ళిద్దరికి. సో ఈ దిష్టి అందరి కళ్ళు ఉన్న దిష్టి మొత్తం పోవాలని ఇలా దిష్టి అయితే తీస్తూ ఉంటారు. 5 టైమ్స్ తిరిగి దాంట్లో వేసి ఆ అన్నాన్ని దిష్టి తీసి పడేస్తారంట. అండ్ ఇక్కడనే కాదు, రథాల చుట్టూ రథాల ముందు కూడా దిష్టి తీస్తారు. ఎందుకంటే రథం అనేది ఊరేగింపు అనేది సక్సెస్ఫుల్గా జరగాలని ఒక కొబ్బరికాయ కొట్టి మరీ స్టార్ట్ చేస్తాడు. అండ్ పంతులైతే అందరైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు రథాలు అయితే ఎప్పుడు తీస్తారని. ఎప్పుడో మార్నింగ్ వచ్చి ఇక్కడ కూర్చుంటారంటే రథాలు అయిపోయేంత వరకు కూడా ఇక్కడ నుండి కదలరు. Because ఈ శివరామ మందిర్ నుండి రథాలు స్టార్ట్ అయ్యి మా Domakonda the famous and tourist place అయితే ఇక్కడ ఉంటుంది. సో ఆ దోమకొండ ఫోర్ట్ దగ్గర ఆగి మళ్ళీ రిటర్న్ అయితే వస్తుంది. చాలా స్పీడ్గా తీసుకెళ్తారు. అండ్ మా అందరూ అయితే దాన్ని లాగుతూ తీసుకొని వెళ్తారు. అండ్ శివపార్వతుల కళ్యాణం తర్వాత శివుణ్ణి పార్వతీదేవి విగ్రహాలను తీసుకొచ్చి ఇలా నిచ్చెన వేసి ఆ విగ్రహాలని ఇలా రథం లోపలైతే పెడుతూ ఉంటారు.
ఇట్లా విగ్రహాలను పెట్టి చాలా భద్రంగా వాటిని కట్టేసి, because రథాలను చాలా స్పీడ్గా తీసుకెళ్తూ ఉంటారు కాబట్టి అవి దొల్లకుండా చాలా మంచిగా కట్టేస్తూ ఉంటారు వాటిని. ఎంతైనా శివపార్వతులు సచ్ అ వండర్ఫుల్ కపుల్ కదా. సో వాళ్ళ గురించి నాకైతే ఒక చిన్న ఇన్సిడెంట్, మీన్స్ నేను చదివిన ఒక చిన్న ఇన్సిడెంట్ మీతో ఎక్స్పీరియన్స్ చేసుకోవాలని ఉంది. అదేంటంటే పార్వతీదేవి ఒకరోజు కైలాసంలో కూర్చొని ఏడుస్తూ ఉంటుందంట శివుడు వచ్చే వరకు. అండ్ శివుడు అయితే రానే వస్తాడు. అండ్ అతనితో చెప్తూ ఉంటుంది, అందరూ హస్బెండ్స్ లాగా నువ్వెందుకు ఉండవు, అందరు వైఫ్స్ లాగా నేనెందుకు ఉండను, ఎందుకు అలా నువ్వు అసలు అక్కడ శ్మశానంలో తిరుగుతూ ఉంటావు, అందరూ నిన్ను వెక్కిరిస్తూ ఉంటారు, నాకైతే చాలా బాధగా ఉంది. ఎందుకంటే నీ రెస్పెక్ట్ నా రెస్పెక్ట్ కదా, అందరూ హస్బెండ్స్ అయితే వాళ్ళ వైఫ్ని బాగా చూసుకుంటారు, బట్ నువ్వు చూసుకో అని అనట్లేదు, బట్ నువ్వు మాత్రం నీ అవతారం, నువ్వు అలా తిరగడం, అక్కడ తిరిగితే నాకు అస్సలు బాగా అనిపించట్లేదు, నువ్వు అట్లా తిరగడానికి రీజన్ ఏంటి అని చెప్పి పార్వతీదేవి అడుగుతూ ఉంటుంది. మీకేమైనా తెలుసా ఆ రీజన్? అండ్ శివుడు తన ఒక ప్రశ్నకి the best answer ఏం చెప్తాడంటే, సో శవాలని కాలబెట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కరోజు మాత్రమే ఏడ్చి, I mean తర్వాత ఏడుస్తారేమో, బట్ ఆ రోజైతే ఏడ్చి ఆ శవాలను వదిలిపెట్టి వెళ్ళిపోతారు. కానీ నాకు ఆ శవాలు నాతో ఎలా ఏడుస్తాయంటే, నా ఫ్యామిలీ అంతా నన్ను కాలబెట్టి వెళ్ళిపోయారు, నన్ను ఒంటరి దాన్ని చేసి వెళ్ళిపోయారు, నాకెవరు తోడు లేరు శివయ్య అంటే, లేదు మీరు బాధపడకండి, మీకు తోడుగా నేనున్నాను అని చెప్పి చెప్పడానికి మాత్రమే వాళ్ళకి తోడుగా నేను ఉంటానని చెప్తాడు. సో దానికి పార్వతీ దేవి మెచ్చుకొని, నువ్వు నా చెంత ఉండడం కంటే అక్కడ ఉండడమే కరెక్ట్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. సో the best couple వీళ్ళిద్దరైతే. అండ్ ఇక్కడైతే విగ్రహాన్ని లోపల పెట్టే ముందు ఇక్కడ రథం చుట్టూ ఒక 5 టైమ్స్ తిప్పుతూ ఉంటారు. ఇక్కడ చాలా పాపులేషన్ అయితే జనాలు ఉంటారు కాబట్టి సో పోలీస్ వాళ్ళు కూడా వాళ్ళ డ్యూటీ చేస్తూ ఉంటారు, ఎందుకంటే కొట్లాటలు అవి ఇవి జరగకుండా. Because ఇలా ఎక్కువ గ్యాదరింగ్స్ ఉన్న దగ్గర చాలా గొడవలు అయితే జరుగుతూ ఉంటాయి. Because నేను పట్టుకుంటా అంటే నువ్వు పట్టుకుంటా అని రథాలని లాగేటప్పుడు పక్కకి సైడ్స్కి ఎవరున్నారో కూడా చూడకుండా వాళ్ళు వాళ్ళ హ్యాపీనెస్లో వాళ్ళు లాగుతూ ఉంటారు. సో వాటిని అన్నింటినీ నివారించడానికి అయితే పోలీస్ వాళ్ళు అయితే వస్తూ ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళు డ్యూటీ చేస్తూ ఉంటారు ఎవ్రీ ఇయర్. అండ్ ఇదైతే ఎగ్జాక్ట్గా 1:30కి. సో అందరూ అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడు రథాలను తీస్తారా అని చెప్పి, ఎందుకంటే చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటాయి, దాన్ని చూడడానికి చాలామంది బారులు తీరిపోతారు. అండ్ ఇదైతే 1:30కి, అరౌండ్ 1:30కి కూడా తీయలేరు. ఎగ్జాక్ట్గా 1:45కి రథాలని టెంపుల్ నుండి స్టార్ట్ చేశారు. అది 4కి వెళ్ళేసరికి చాలా టైం అయితే పట్టిందంట. అండ్ క్యాజువల్గా అందరికీ తెలిసినట్టే పండుగ ముందు తర్వాత అయితే జాతర అయితే జరుగుతుంది. ఈ జాతరలో చాలా టైప్స్ ఆఫ్ వస్తువులు, బొమ్మలు అండ్ అందరికీ నచ్చినట్టు ఆడవాళ్ళ పూసల దండలు అలాంటివి చాలా అయితే ఉంటాయి. పిల్లలకైతే చాలా అట్రాక్టివ్ ఐటమ్స్ ఉంటాయి. ఇలా sweets and jalebis, different types of sweets ఉంటాయి.
వన్స్ మనం పిల్లలతో వచ్చామంటే మన జేబు ఖచ్చితంగా ఖాళీ అయినట్టే. Because వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ అయితే చాలా ఉంటాయి. అండ్ ఎగ్జాక్ట్గా పిల్లలకు నచ్చిన ఎక్కువ పెడుతూ ఉంటారు కదా జాతరలో. అండ్ ఇదైతే పర్మనెంట్ జిలేబీస్ అంటారు మా ఊరిలో. అండ్ ఇలా టెంపుల్ దగ్గర అండ్ నియర్ బై ఇలా జాతర అయితే జరుగుతుంది. అండ్ 3 డేస్ ముందు నుంచి జరుగుతుంది, తర్వాత కూడా ఉంటుంది జాతర. And do you know one thing, జాతరకైతే ఖచ్చితంగా దోమకొండకు ఒక లోకల్ హాలిడే కూడా ఇస్తారు అందరు స్కూల్స్ వాళ్ళకి. అండ్ అంత గ్రాండ్గా జరిగే అంత ఉంటుంది కాబట్టి లోకల్ హాలిడే ఇస్తూ ఉంటారు. అండ్ చూడండి ఎంత స్పీడ్గా అయితే రథాలను తీసుకెళ్తూ ఉన్నారో. అండ్ వెనక ముందు చాలామంది జనాలు అయితే ఉంటారు, ఇలా పరిగెత్తుతూ ఉంటారు. చూసే వాళ్ళైతే ఖచ్చితంగా అక్కడ నిల్చొని చూస్తూ ఉంటారు స్టబ్బన్స్ లాగా. ఎంత పని ఉన్నా సరే అవన్నీ పక్కకి పెట్టి దోమకొండలో ఉన్న జనం అంతా రథాల దగ్గరే ఉంటారు ఖచ్చితంగా. ఈరోజైతే నైట్ 1 అయినా 3 అయినా ఎగ్జాక్ట్గా మార్నింగ్ 5 అయినా సరే రథాలను చూసిన తర్వాతనే కదులుతామని ఒక శపథం అయితే పెట్టుకొని ఉంటారు అందరూ.
శివరాత్రి రోజే మేము కొత్తగా నిర్మించిన బ్రహ్మంగారి టెంపుల్కి అయితే విజిట్ చేసాము. ఆ వ్లాగ్ కూడా నేను నా ఛానల్లో పోస్ట్ చేశాను. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి.
అండ్ ఈ గోగు పువ్వు మీన్స్ మోదుగు పువ్వు అంటే శివుడికి చాలా ఇష్టం అని అందరు చెప్తూ ఉంటారు. And this is also called as flame of the forest. So దీన్ని స్మెల్ చేయడం అయినా దీన్ని పట్టుకున్నా సరే మనకి ఉన్న ఏవైనా చిన్న చిన్న రోగాలైనా కూడా పోతాయని చెప్తూ ఉంటారు అందరూ. సో రథాలను అయితే ఇంత స్పీడ్గా తీసుకెళ్తూ ఉంటారు. అసలు ఎవరు దేన్ని పట్టించుకోరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రథాలను చూడాలి, రథాలను తీసుకెళ్ళాలి అనే ఒక జస్ట్ ఒక ఇంటెన్షన్తో మాత్రమే ఉంటారు. చిన్న పిల్లల నుండి మొదలు పెడితే ముసలి వాళ్ళ దాకా ఎవ్వరికి నిద్రలు అనేవి ఉండవు. ఆ రోజు నైట్ అంతా ఇలాగే ఊరేగింపు చేస్తూ ఉంటారు, తిప్పుతూనే ఉంటారు. అండ్ the fort వరకు కూడా తీసుకెళ్తూ ఉంటారు ఇంత స్పీడ్గా. వాళ్ళకి ఎంత చేతు అండ్ లెగ్స్ ఎంత పెయిన్ ఉన్నా సరే ఖచ్చితంగా రథాలను అయితే లాగుతూ ఉంటారు అందరు బాయ్స్.
అండ్ ఈ జాతర అయితే నిజంగా చెప్తున్నా కదా, చాలా బాగా జరుగుతుంది. అండ్ శివరాత్రి తర్వాత ఇంకొక 3 డేస్ వరకు కూడా ఎక్స్టెండ్ అవుతుంది. ఆ 3 డేస్ వరకు కూడా అట్లానే జాతర అయితే సాగుతూ ఉంటుంది. జనాలు అయితే వెళ్తూనే ఉంటారు, కావాల్సినవన్నీ కొనుక్కుంటూ ఉంటారు. అండ్ అదే శివరాత్రి రోజు mid night 12 o'clock and 5 minutes to 12 o'clockకి మేమైతే దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళినాం. ఇది చాలా ఇంపార్టెంట్ టైం, అసలు లింగోద్భవం టైం అని అంటారు దీన్ని. ఈ టైంలో అయితే ఈ టైంలో మనం శివుడికి ఒక 5 to 10 minutes అభిషేకం చేసినా కూడా చాలా పుణ్యం అయితే లభిస్తుంది. ఇక్కడ మీరు చూస్తుంది అయితే రుద్రవత్తి అంటారు. ఈ అభిషేకం మేమైతే దేవుడికి చేసి అక్కడ ఉన్నదంతా అంటే మార్నింగ్ నుంచి సమర్పించిన పూలు పండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కొంచెం నీట్గా క్లీన్ చేసి ఈ ఇక్కడున్న లింగానికి అయితే మేము గంగ నీళ్ళు ప్లస్ మన నీటితో అభిషేకం అయితే చేసాము. భస్మంతో కలిపి కుంకుమ పసుపు అలాగా కలిపి మాకు తెలిసిన విధానంలో మేమైతే అభిషేకం చేసి దేవుణ్ణి అయితే అలంకరించాము. అలాగే రుద్రవతిని కూడా వెలిగించాము దేవుడికి. అండ్ ఇక్కడ చూపిస్తున్న విధంగా భస్మం అయితే మంచిగా అలంకరించేసి పసుపు, కుంకుమ, చందనం అండ్ వస్త్రం అలంకరించి దేవుడికి ఇష్టమైన గోగు పువ్వు అనేది కూడా మేము దేవుడికైతే సమర్పించాము. అండ్ దేవుడికి వస్త్రం వేసి, అలాగే శివయ్యకి ఎంతగానో ఇష్టమైన పత్రి కూడా మేము దేవుడికైతే సమర్పించాము. ఈ టైంలో మీరు శివరాత్రి రోజు ఎప్పుడు అభిషేకం చేసినా చేయకపోయినా ఈ నార్మల్గా లైక్ ఈవినింగ్ 6 నుండి నెక్స్ట్ డే మార్నింగ్ 6 వరకు మీరు దేవుణ్ణి తలుచుకున్న, నమ శివాయ నమ శివాయ అనేసి జపం చేసిన, ఇలా అభిషేకం చేసిన ఎప్పుడూ కలగనంత పుణ్యం అయితే కలుగుతుందని చెప్పి అందరు అంటుంటారు. సో మా అమ్మ అయితే ప్రతి ఇయరు ఈ టైంకి వెళ్ళి అభిషేకం అయితే ప్రతి ఇయర్ చేస్తుంది. మేమైతే ఎప్పుడు ఇగ్నోర్ చేసేవాళ్ళం, కానీ దాని రిజల్ట్ అయితే మాకు కనిపిస్తుంది. సో ఒకసారి అయితే మేము కూడా ట్రై చేద్దామని చెప్పేసి మేమైతే ఇంట్లో అందరం వెళ్ళాము. అందరం అయితే అభిషేకం కూడా చేసుకొని మనసు అయితే తృప్తిపరచుకున్నాము. అండ్ దేవుడికి ఇష్టమైన గోగి పువ్వు ఖచ్చితంగా పెడతాం ఈ శివరాత్రి రోజు. ఇంకొక రకమైన పువ్వులు కూడా ఉంటాయి, తుమ్మి పువ్వులని. వైట్ కలర్లో చాలా చిన్న చిన్న ఫ్లవర్స్ ఉంటాయి. అవి కూడా లింగంకి అయితే సమర్పించుకుంటారు కొంతమంది. కానీ మా దగ్గర ఇప్పుడైతే అవైలబుల్ లేవని చెప్పి మేమైతే ఓన్లీ గోగి పువ్వులు అయితే పెట్టుకున్నాము. అలాగే టెంపుల్లో మేము వత్తులు కూడా ముట్టించుకున్నాము. ఇదే డే మా దోమకొండ ఫోర్ట్లో అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతాయి. ఉపాసన అండ్ రామ్ చరణ్ వాళ్ళు అయితే కండక్ట్ చేస్తారు. లైక్ వాళ్ళ ఆధ్వర్యంలో అయితే కండక్ట్ అవుతాయి. వాళ్ళు కూడా వచ్చి అక్కడ ఉన్న మహాదేవుని టెంపుల్లో అయితే అభిషేకం చేస్తారు. ఇక్కడైతే నేను సాంగ్ తీసేసాను, కాపీరైట్ పడుతుందని.
ఈ సాంగ్ అయితే వాళ్ళు నాగదుర్గ ఫోక్ సాంగ్ అయితే చేశారు. ఈ సాంగ్లో మా వదిన వాళ్ళ పాప ఉంది కాబట్టి మాకు దగ్గర నుండి వీడియో తీసుకోవడానికి అయితే అవైలబుల్గా తీసుకున్నాము. బట్ నార్మల్గా అయితే అసలు అక్కడ కాలు కూడా పెట్టే అంత స్పేస్ ఉండదు. ఒకరి మీద ఒకరు పాడుకుంటూ ఈ స్టేజ్ షో అయితే చూస్తారు. సో మాకైతే కొంచెం ముందు వెళ్ళడం వల్ల ప్రాబ్లం అయితే అవ్వలేదు. అండ్ ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా నియర్లీ ఒక 1, 1:30 కూడా అవుతుంది. సమ్టైమ్స్ 12:30 కూడా అవుతుంది. సో చాలా బాగా చేస్తారు. ఫస్ట్ ఏమో దేవుడి సాంగ్స్తో స్టార్ట్ చేసి తర్వాత పిల్లలందరూ వాళ్ళు నేర్చుకున్న సాంగ్స్తో ఇలా డ్యాన్సెస్ అయితే పర్ఫామ్ చేస్తారు. సో ఉపాసన గారు అయితే మా ఊర్లో చాలా ఉమెన్స్కి ఇన్స్పిరేషన్గా ఉంటూ చాలా ఎంకరేజ్ చేస్తారు. అండ్ చాలా రకాలుగా ఆమె కుట్టు మిషన్ అని, మగ్గం వర్క్ అని అలాగా ట్రస్ట్ ద్వారా ఫ్రీగా నేర్పించడానికి కూడా చాలా పెట్టారు. చాలామంది కూడా నేర్చుకొని వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళైతే మనీ కూడా ఎర్న్ చేస్తున్నారు తన హెల్ప్తోని. సో ఇలా అయితే మా శివరాత్రి డే అంతా జరిగింది. మేము ఇంకో ప్లేస్కి కూడా వెళ్ళాము. ఆ ప్లేస్ వ్లాగ్ కూడా తీసి నేను పెడతాను. ఒకసారి మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.